హాయ్ అండి, Amma Terrace garden స్వాగతం అండి. ఈరోజు బెల్లంతో మైసూర్ పాకు చేసుకుందాము. ఇది చిత్తూరు బెల్లం, ఇది తురుముకోవాలి. ఇది ఒక కప్పు, ఈ కప్పుకి ఈ కప్పు శనగపిండి, అలా నెయ్యి మన ఇష్టం అండి, సగం కప్పు వేసుకున్నా సరిపోద్ది. నేను నెయ్యి తెచ్చుకున్నాను. శనగపిండి జల్లెడ పట్టుకుంటాను, అలానే బెల్లం తురుముకుందాము. ఇది నేను టీలో కూడా ఇదేనండి వేసేది, నేను ఎప్పుడు చూపించలేదు కదా. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. దీంట్లో కప్పు ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. దీంట్లో వాటర్ పోసుకుందాం. కొంతమంది శనగపిండి వేపుతారండి, అవసరం లేదు. దీంట్లో మనం ఎక్కువసేపు ఉడకనిస్తాం కాబట్టి అవసరం లేదు, ఆ వాటర్ సరిపోతాయి. ఒక టీ గ్లాస్ నేను పోసాను, అది కొంచెం బాగా పాకం వచ్చిందా ఉడకనిద్దాం. కొంచెం బెల్లం కరిగినా నేను చూపిస్తాను. పాకం ఇది ఇలా ఉడుకుతుంది. ఇది ఉడికేలోపు మనం శనగపిండి జల్లెడ పట్టుకుంటానండి. ఇది ఈ గిన్నెతోనే బెల్లం తీసుకున్నాను, ఇదే గిన్నెతో పిండి తీసుకున్నాను. ఇది కొంతమంది అదే వేయించుతారు, ఇందా చెప్పే కదా, వేపుకుంటారు, అవసరం ఏం లేదు. అదిగో బరక. ఇది ఇట్లా వచ్చింది కదా, అందరికీ అర్థం కదండి. చేతితో కొంతమంది పట్టుకుని చూస్తారు, అందరికీ అర్థం కాదు. ఇదిగో ఇలా వస్తుంది కదా చేతికి, ఇంకేసుకోవటం ఇప్పుడు పిండి. అంటే కొంతమందికి అర్థం కాదు కాబట్టి నేను అందుకు చూపిస్తున్నా. అలా తీగలాగా సాగుతుంది. ఇప్పుడు వేసేసుకుందాం పిండి. స్లోగా పోసుకోవాలి, ఎక్కువ గడ్డ కట్టిద్ది. ఇంకొకరు వేస్తే బాగుంటుంది కదా. చిన్నగా ఇట్లా ఇట్లా అన్న. అదే కింద మంట కూడా తీసేసామంటే ముందుకే మంట ఉందనుకో తొందరగా గడ్డ కట్టిపోద్ది. ఇటు ఎవరు మైసూర్ పాక్ అడిగారో వాళ్ళే పిండి నీకు వచ్చారండి. ఏ ఇంకా బాగా కొంచెం ఇది బాగా కలుపుకొని ఇప్పుడు కలిసింది కదా, దీంట్లో ఇంకా కొద్దిగా ఉంది, అది కలిసినాక మనం నెయ్యి పోసుకుందాం. కింద అయితే మంట తీసేసండి, బట్టి నిప్పులు సెగతోనే ఉంది, కనిపిస్తుందా? అదిగో నేను ఇప్పుడు నెయ్యి వేస్తాను. దగ్గర దగ్గర మనం పిండి వేసాం కదా, దాంతో సగం కప్పు అంత వేసుకుని సరిపోద్ది. నేను మళ్ళీ వేస్తానండి, ఒకేసారి వేయకుండా. ఇంకా కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. అంటే కొంతమంది డాల్డా వేసుకుంటారు, అది మీ ఇష్టం అండి. నాకు నెయ్యి ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. ముందు వేసినంత పీల్చేసింది, ఇంకా వేసినా కూడా పీల్చిద్ది. అసలు కింద అనేది మంటే లేదండి. ఒకసారి చూపిస్తా, అదిగో ఆ చెక్కే చేస్తున్నాను. ఇది ఉడుకుతుంటుంది కదా, అందుకు బుడకలు బుడకలుగా వచ్చింది. మనం వేసిందంతా పీల్చేసిద్ది. అలానే ప్లేట్కి నెయ్యి రుద్ది పెట్టుకున్నాను. ఇంకా నేను ప్లేట్లో పోసుకుంటాను. చూడండి ఎట్లా ఎక్కడ అంటుకోకుండా ఎలా వస్తుందో కదా, ఎర్రగా అయిపోద్ది అనమాట. అందుకు శనగపిండి ఆపొద్దు అనింది. ఇక్కడ ఇంతగానో వేగినప్పుడు అంత అవసరం లేదండి, తెలియక అలా పెట్టి ఇలా తీస్తారు. కానీ ఇప్పుడు ఇదిగో ఈ ప్లేట్లో నెయ్యి పూసుకున్నా కదా, దీంట్లో వేసుకుంటాను. ఆ వేడి మీద ఉన్నప్పుడే ఒత్తేసుకుంటే మనకి ఎంత కావాలో అంత సైజుగా ఊరికి నారిపోద్ది. స్మెల్ చూడు ఎట్ట వస్తుందో, నెయ్యి వాసన వస్తుంది కదా. ఎక్కువ చేసుకోకపోయినా కొంచెం అయినా ట్రై చేసి చూడండి. మేము చిన్నప్పుడు కళ్ళాడితే ఇట్లా చేసేవాళ్ళు, నేర్చు అప్పుడు అన్నీ కొనుక్కొని దొరకవు కాబట్టి చేసేవాళ్ళు. పెద్దలు కూడా ఏమనేవాళ్ళు కదండి, వాళ్ళు తినొచ్చు, మేము నేర్చుకున్నట్టుంటే వాళ్ళు తినొచ్చు అని. బాగా కాలుతుంది.
ఇంతే. సో కొంచెం ఆరిన తర్వాత మనం కట్ చేసుకుందాం. స్మూత్గా అయితే రాదండి. ఇప్పుడు కొంచెం అంటే లైట్గా వేడి ఉంది, ఇప్పుడే కట్ చేసుకోవాలి. ఈ ప్లేట్ కూడా కాలుతుంది. ఆరిపోయినాకైతే ఎటుకంటే అది ఇరిగిపోద్ది. కొంచెం వేడి మెరునైతే వచ్చిద్ది. పలసంగా వేసాం కదా. మా బాబోళ్ళు ఊరుకోయిన పోయి కారస కూడా చేసేదాన్ని ఒకసారి. అయితే ఏం అనేవాళ్ళు కదా, ఏమి లేక వాళ్ళకు కూడా అప్పుడు బయట ఈ చివరిని తీసేసి మధ్యలో అయితే కోపులు బాగా వస్తాయి. ప్లేట్ కాలుతుంది. అంటే అంత వేడిగా ఉన్నప్పుడే కట్ చేస్తున్నాను, అర్థం అండి మీకు కూడా. చల్లారిపోయినాక రాదు కదా. ఇప్పుడు చూసి చివరిది ఎట్ట అవుతుంది కదా.
కేకులు విడిపోయినాయి.
ఇడిపోయింది. కొంచెం ఆరినాక లేపితే బాగా వచ్చింది. ఇప్పుడు వచ్చింది కానీ ఇరిగిద్ది, కొంచెం ఆరిద్దాం.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. మా వారు 2 పీసులు తిని కూడా చాలా బాగా కుదిరింది అంటున్నాడు. కానీ ఎంత ఈజీగా చేసాను చూసారు కదండి. ఇంకా ఇగో చూడండి, నేను ఈ ప్లేట్లో పెట్టినాయి కదండి నాకు వచ్చింది, ఇంకా ఇగో ఉన్నాయి. కానీ చాలా ఈజీ అండి, ప్రతి వాళ్ళు చేసుకోండి. ఈ రోజు బయట తీసుకున్న కాడికి మన చేతనైంది ఇంట్లో చేసి మన వాళ్ళ ఇంట్లో పెట్టామనుకో సూపర్గా ఉన్నాయంట.
సూపర్గా ఉన్నాయి.
చూడండి, ఇంతకన్నా మెచ్చుకుంటే ఇంకేం కావాలండి. మనం చేసి పెట్టిన దానికి మెచ్చుకున్నా అంటే అది చాలు. మీకు నచ్చితే మాత్రం నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఒక లైక్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఇస్తే ఇంకా ముందుకి నాకు వచ్చిన అన్ని కూడా నేను చేసి పెడతాను. మేము చిన్నప్పుడు చేసిన అన్ని చేసి పెడతాను. ఇంకా ఇది కొత్త చింతపండు. ఇది ఎంతమంది తిన్నారో కానీ చింతపండుతో కిల్లీలాగా. ఇదిగో జామాకు, ఇది కల్లుప్పు కొంచెం వేసాను. ఇది చిన్నప్పుడు ఎంతమంది తిన్నారు ఒకసారి తిని చూడండి. కొత్త చింతపండు వచ్చింటారు ఇప్పుడు. ఈ రోజుల్లో కొంత చిన్న మన కొత్త చింతకాయలు అవి వస్తుంది, కొత్త పండు వచ్చింది. దాన్ని తిని చూడండి అసలు ఎట్లుంటుందో.
జామాకు, కొత్త చింతపండు, ఇందాక ఉప్పుతో చూపించా కదా, ఇది సంబారు. అదే నేను కూరలు వేస్తుంటా కదా, సంబారు అని చెబుతుంటాను అది. దీంట్లో కొంచెం కారం కూడా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఇట్ట కూడా తినేవాళ్ళం మేము చిన్నప్పుడు. ఇప్పుడు వాళ్ళకి తెలియదేమో ఇవి చింతపండు కిల్లీలని ఒక్కొక్కరు 10 కట్టుకొని తినేవాళ్ళం అండి వచ్చినప్పుడు. ఇప్పుడు మా బాబు పెడుతున్నాను. ఇది ఎవరైనా తినొచ్చు, జామాకు మంచిదే కాబట్టి దానివల్ల ఏం ఇబ్బంది లేదు, చింతపండు కూడా ఏం కాదు. ఒకసారి తిని చెప్పు.